ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి టౌన్ పదమూడవ వార్డులో ఇంటింటికి తిరుగుతూ ఆ గడపలోని ప్రజలను పలకరిస్తూ జగనన్న సంక్షేమ పథకాలు మీకు ఉంటే జరగబోయే ఎన్నికల్లో మరోసారి జగనన్నని నన్ను ఆశీర్వదించాలని కోరారు.
సార్ సార్ చూడండి సార్, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి సార్, హలో సార్.
జత కట్టడమే మీ ఎజెండా, జనగుండెల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిన పులిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. మాకు నువ్వు ఉంటే చాలమ్మా. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండెల గుడి కట్టడమే జగను ఎజెండా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా. కుర్చీ జనమే.
మాకేం లేదు, బిజినెస్ బిజినెస్.
నువ్వే గెలిచేదే ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం.
పాలు పంచుకుని ఆ ప్రజలకి ఎవరైతే కోవిడ్ బారిన పడ్డారో వారందరికీ కూడా ఏ విధంగా సేవలు అందించారో ప్రతి ఒక్కరికి తెలుసు. అంతేగాని తెలుగుదేశం నాయకులుగా, చంద్రబాబు నాయుడు కాగా, లోకేష్ కాగా ఇళ్ళలో కూర్చొని హైదరాబాద్లో ఉండి బయటకు కాకుండా ఇక్కడ ఎవ్వరు కూడా లేరు. మా నాయకులు అందరం కూడా పేద ప్రజలకు మంచి చేసేదానికి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రతి ఒక్కరు పనిచేయబట్టే మన ఆంధ్రప్రదేశ్లో కోవిడ్ నుంచి చాలా వరకు మేజర్ ఎఫెక్ట్ కాకుండా బయటపడటం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం దీనికి. ఎందుకంటే భారతదేశంలోనే ఈ కోవిడ్ వచ్చిన పేషెంట్స్ని కావచ్చు, లేదా ఇతర ప్రదేశాల నుంచి కావచ్చు, ఇతర దేశాల నుంచి కావచ్చు వచ్చిన వారిని ఐడెంటిఫై చేసే దాంట్లో కావచ్చు, మన ఆంధ్రప్రదేశ్లో మన వాలంటీర్ వ్యవస్థ చేసిన విధంగా ఈ భారతదేశంలో ఎవరు కూడా చేయలేదు. కాబట్టి అందుకు భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశంసించడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం. అంతేకాదు, మనం చూస్తూ ఉన్నాం ఏ విధంగా కావలి నియోజకవర్గంలో కూడా మా పార్టీ మీద కావచ్చు, నా మీద కావచ్చు కావాలని, ఎందుకంటే వారికి గెలిచే సత్తా లేదు, గెలిచే దమ్ము లేదు. ఈరోజు ప్రజలు ఇబ్బందుగా ఉంటే ప్రజల్లోకి వచ్చి సేవ చేసే ఇది కూడా లేదు. ఎక్కడ కూడా ప్రజాసేవలో కనిపించని నాయకులు ఎలక్షన్స్ వస్తున్నాయంటే ఒక మూడు నెలల ముందు వచ్చి వారు మాట్లాడే మాటలు కూడా ఈరోజు కావలి ప్రజలు తప్పకుండా వారు ఏం మాట్లాడతారో తప్పకుండా దాన్ని ఆలకిస్తారు. దాని మీద తగిన తీర్పు ఈరోజు తొందరలో April first week or second వీక్లో ప్రజలు ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈరోజు ప్రతిపక్షాలు ప్రతిపక్షాలకు సంబంధించిన మూడు నెలల ముందు వచ్చిన నాయకులు, ఇంపోర్టెడ్ నాయకులు ఇదంతా కూడా ఎవరు ఏమి మాట్లాడినా మాది ఒకటే ధ్యేయం, కావలి నియోజకవర్గం అభివృద్ధి పదంలోకి పోవటం. కావలి నియోజకవర్గంలో ఉన్న వ్యాపారస్తులు కావచ్చు, విద్యావంతులు కావచ్చు, కాలేజెస్ కావచ్చు, అందరికీ కూడా సంతోషం ఉండాలని మేము కోరుకుంటున్నాం. రైతాంగం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాం. ప్రజల ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటున్నాం. ఒక స్కూల్ బ్రహ్మాండంగా ఉంటుంది, ఒక హాస్పిటల్ బ్రహ్మాండంగా ఉంటుంది, ఒక హెల్త్ సెంటర్ బ్రహ్మాండంగా ఉంటుంది, ఒక ఆర్బీకే సెంటర్ బ్రహ్మాండంగా కట్టున్నారు, ఒక సచివాలయం బ్రహ్మాండంగా కట్టున్నారు. అక్కడ సచివాలయ సిబ్బంది ఆ గ్రామాల్లో ప్రజలకి సేవ చేసే విధంగా ఈరోజు ఇన్ని మార్పులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం నిజంగా ఒక చేంజ్ అనేది ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉంది. కానీ ఇవన్నీ కూడా ప్రతిపక్షాలకు కనిపి ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అటువంటి ముఖ్యమంత్రి ఉంటే ఫ్యూచర్లో ఏ విధంగా మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా అప్పు చేశాడు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా అప్పు చేశాడు. కానీ అప్పు చేసి ఇవన్నీ కట్టడమే కాకుండా సంక్షేమ పథకాల ద్వారా పేద ప్రజలకి డైరెక్ట్ బెనిఫిట్ బటన్ నొక్కితే ఒక అకౌంట్లో కూడా దాదాపు మూడు లక్షల పైచిలుకు అమౌంట్ని కూడా పంపించి ఈరోజు పేదవారిని ధనిక రాష్ట్రంగా మార్చే విధంగా ఈరోజు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు గర్వంగా తెలియజేస్తాను. ఈరోజు కావలి పట్టణంలో పదమూడవ వార్డులో కూడా మేము తిరుగుతా ఉన్నాం. ఇక్కడ ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఈరోజు జగనన్న జరగబోయే ఎన్నికల్లో మీ అందరి ఆశీర్వాదం జగనన్నకి ఉండాలి అంటే వారు ఎంతో చిరునవ్వుతోటి తప్పకుండా జగనన్నని ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటాం అని చెప్పడం నిజంగా చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పథకాలు ప్రజలందరికీ అందిస్తున్నారో మనం చూస్తున్నాం. అంతేకాకుండా రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినాక మన రాష్ట్రమే కాకుండా యావత్ ప్రపంచం కూడా కోవిడ్ వల్ల ఏ విధంగా అతలాకుతలమైపోయిందో మనం అంతా కూడా చూసాం. అటువంటి సమయాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి అండగా ఉండాలని మా నాయకుని కావచ్చు, కార్యకర్తలను కావచ్చు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, రెవెన్యూ డిపార్ట్మెంటు, మున్సిపల్ డిపార్ట్మెంటు, అదేవిధంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ట్యాబ్స్ ఇవ్వటం కావచ్చు, అదేవిధంగా బైజూస్ ద్వారా వారికి స్పెషల్ కోచింగ్ ఇప్పించడం కావచ్చు, ఈరోజు ఐబీ కూడా ఇంట్రడక్షన్ చేసే విధంగా సిబిఎస్ఈతో పాటు చేసే విధంగా కావచ్చు. ఈరోజు ఎందుకంటే ధనవంతుల పిల్లలే కాదు చదవాల్సింది, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో ఐబీ, అదేవిధంగా సిబిఎస్ఈ ప్రతి ఒక్క పేదవాడు కూడా చదువుకోవాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఇవన్నీ కూడా ఇంట్రడక్షన్ చేయడం జరిగింది. భారతదేశంలో ఎవ్వరు కూడా చేయగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ముందు చూపు ఉంది కాబట్టి ఆ విద్యార్థుల చదువు కోసం ఇవన్నీ చేయడం జరిగింది. ఈరోజు ఆ ఫలాలు తొందరలో మన ఆంధ్రప్రదేశ్కి రాబోతా ఉన్నాయి. కొన్ని లక్షల మంది విద్యార్థులు ఈరోజు చదువుకోవటం మనం చూసాం. అదేవిధంగా ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈరోజు రైతాంగానికి కావచ్చు, అదేవిధంగా పేద ప్రజలకి ఇల్లు స్థలాలు కావచ్చు, ఈరోజు దాదాపు మూడు లక్షల యాభై ఆరు వేల హౌసెస్ ఈరోజు ముప్పై లక్షల పైచిలుకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించడం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే జరిగింది. ఈ విధంగా ఈరోజు ఒక పక్క ఆరోగ్యం కావచ్చు, రైతులకు కావచ్చు, అదేవిధంగా అక్కచెల్లెమ్మలకి రుణమాఫీ కావచ్చు, ఈరోజు విద్యార్థులకి చదువు కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లోనే కాకుండా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న తీర ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే మనకి ముందు ముందు బాగా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది అని చెప్పి ఈరోజు నాలుగు పోర్ట్సు, అదేవిధంగా పదకొండు ఫిషింగ్ హార్బర్సు ఇవన్నీ కూడా తీసుకురావటం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక మార్పు అనేది ఈరోజు మనం చూస్తున్నాం.
కావ్యకృష్ణ తమ్ముడు ఏలూరులో ఉండే వాడేందో అందరికీ తెలుసు, వాళ్ళ జాతకాలు ఏందో, వాళ్ళ పుట్టుపోతలు ఏందో, వాడు దగ్గర నా బంధువాడు, దగ్గర చాలా బంధువు నాకు వాడు. మేము ఇద్దరం కలిసి నా మాగుంట సుబ్బరామిరెడ్డి గారు బతికున్న బతికున్నప్పుడు ఇంకా వారానికి చనిపోతాడు అనగా ఒక చిన్న ఫరం పెట్టాం. ఆ ఫరంకి మూడు వేల మూడు వందలు కలెక్షన్ చేసుకునేవాళ్ళు మేము ఇద్దరం. కావాల వరకే అనుకుని దిగాం, ఒక చిన్న వ్యాపారం దిగామా. కావాల వరకు గ్లోబల్ అగ్రో ఫామ్ అని ఒక ఇండస్ట్రీస్ పెట్టాం, చిన్న ఫరం పెట్టి మూడు వేల రెండు వందలు ఒక ఒక టోకన్లా కలెక్ట్ చేసుకునేవాళ్ళం. గొర్రెల పెంపకం అయ్యా, పదేళ్ళ గొర్రెలు ఇస్తామని. నాకు అర్థం కాని గొర్రెల పెంపకం మూడేళ్ళకి ఏమి ఇస్తాడు అని నాకు భయం వేసి మూడో రోజే అప్పటికైనా ఐదు యూనిట్లు దండే, మూడు వేల రెండు వందలు లెక్కన ఐదు యూనిట్లే అంటే పదిహేను వేల ఆరు వందలు దండే దండి. ఓహో ఇదేదో తేడా ఉందిరా. కావల్లో global agro global agro farm industries అని పెట్టాడు కావల్లో. సేమ్ డే నైట్ ఏలూరు వెళ్ళి వాళ్ళ తమ్ముడు వాడు కలిసి ఒక ఒక ప్రెస్ యూనిట్లో కూర్చొని global agro farm farm industrial private limited అని పెట్టాడు. కార్డు కావలికి వచ్చేసింది, ఇన్విటేషన్ కార్డు. ఇదేందా నాయన అనుకొని చూస్తే వాడి జాతకం నాయన డైవర్ట్ అయిపోయాడు. వెంటనే ప్రెస్ మీట్ ఇచ్చి నేను నాకు ఈ ఫరంకి సంబంధం లేదు అని ఆ పదిహేను వేల చిల్లర అందరికి పనిచేశా. నేను ఎవడు తీసుకుని పనిచేశా. అండ్ then పొలం కొన్నాం, అప్పట్లో తొంభై ఆరు ఎకరం కొన్నాం, ఇద్దరం కలిసే కొన్నాం. గుంటూరు వాళ్ళది కొన్నాం, స్పిన్నింగ్ మిల్ కొన్నాం. కొని మూడు నెలల కల్లా దాన్ని నేను బయటకు వచ్చాను కానీ వాడు అమ్మేసుకున్నాడు. వాడికి అయిపోయింది. చంద్ర గోల్డ్ చంద్ర వాడు కొన్నాడు, మా ఫ్రెండే కొనింది. అయిపోయిందా. దాని తర్వాత జాతకం చెప్తా. ఇక ఒక చిన్న రియల్ ఎస్టేట్ స్టార్ట్ చేశాడు ముసలోళ్ళు. దాన్ని మీరు కావ్య అనండి, లేకపోతే రాఘవేంద్ర అనండి, ఇంకేదైనా లేకపోతే లెక్క లెక్క కావ్య అనండి, ఏమైనా అనండి. చిన్న ఫర్మ్ ఓపెన్ చేశాడు. దాంతో ఒక కచేరీ మెట్లో చిన్న ఆఫీస్ ఓపెన్ చేశాడు. అంతవరకు కోపటి కాలనీలో అంతవరకు బాగానే ఉన్నాం, అంతవరకు ఫ్రెండ్గా ఉన్నాడు. దాని తర్వాత ఈ తెలంగాణ భాష పత్తాలు అంటే పేకాట పేకాట ఆడించడం, ఎదవ ఆలోచనలతో ఉండి ఎదవ చిన్న చిన్న నాయకుల్ని, పేర్లు కూడా చెప్తాను చెప్పమంటే చిన్న చిన్న నాయకుల్ని, రామానాయుడు గారిని, యానాశెట్టి గారిని, ఇంకిద్దరు నాయకుల్ని, అప్పట్లో కాంగ్రెస్ నాయకుల్ని పిలిపించి నైట్ అంతా జాగారం చేసేవాడు. గేమ్ ఆడిచ్చేవాడు, ఆడేవాడు కాదు ఆడిచ్చేవాడు, ఆడేది వేరే, డబ్బులు పోతాయి, ఆడిచ్చేవాడు. అయిపోయిందా. చిన్నగా లేవోటేసుకున్నాడు. లేవోటేసి దానికి అమ్మాలంటే ఏం చేయాలా, పిల్లలు పెట్టాలి, మన వాళ్ళు ఏమన్నా కార్యకర్త అంటే ఎడ్యుకేషన్ చేయాలి కదా, మీడియేటర్ కావాలి, మీడియేటర్ పిలిపించుకునేవాడు. మీడియేటర్కి డబ్బులు ఇచ్చి ఎదవ ఆలోచనతో పేకాట అయిన తర్వాత డబ్బులు ఇచ్చి నైట్ కార్యక్రమాలు అసాంఘిక కార్యక్రమాలు చేసేవాడు. ప్రత్యక్ష సాక్షి నేనే.
ఏందిరా ఇది ఎటు పోతున్నాను అంటే, రే మా నీ తెలియదు మా డబ్బులు సంపాదించ గమ్ముండు అనేవాడు. ఇంకంతే, ఇంకా అప్పుడు మిస్ అయిపోయాం. ఆ రోజులో నాకు ఆ రోజులో నాకు ఆరు వేలు బాకీ వాడు, ఆరు వేలు. నేను చెప్పేది ఎప్పుడు సంగతి, వాడి బతికే బతుకు సంగతి. ఆరు వేలు బాకీ అయితే ఇదే యానాసి సంగతిలో ఇదే రామానాయుడు ముందు ఎగిస్తన్ని ఆరు వేలు దండుకున్న వ్యక్తి నేను, ఎగిస్తన్ని దండుకున్న వ్యక్తి నేను. ఇప్పుడు కూడా రామానాయుడు ఉన్నాడు, పిలిపింటే పిలిపిస్తా. ఎగిస్తన్ని డబ్బులు దండుకున్న వ్యక్తి నేను. ఇంకా ఆ నుంచి మేము పలుకు కూడా మానేసాం, బంధుత్వం లేదు గిందుత్వం లేదు, దారి మారిపోయింది అని. అలాంటి వాడు ఈరోజు నాతో పెట్టుకున్నావు నేను కావ్యానంటే ఏడు జంకేవాడు ఎవడున్నాడు వాడికి. అది అందరూ గమనించాలా, ఆయన ఆయన నిర్వాహకం ఇంటే అందరు బిత్తరపోతున్నా గమనించాలా. తోటి ఉన్న గుమస్తా రే నువ్వు చేత ఏం చేసుకోపోరా అంటే వాడిని ఏం బేకలేకపోయాడు. తోటి ఉన్న గుమస్తా, తోటి ఉన్న గుమస్తా రఘు అతని పేరు. అలాంటి వ్యక్తి వాడేంది ఆయన పెద్ద ఆయనతో పెట్టుకొని నా సంగతి తెలుసా నేను తొడగొడతా అంటే ఏడు ఊడు జంకుతాడు. అలాంటిది అలాంటి అలాంటి నీచ ప్రవృత్తి గల వ్యక్తి వాడు. ఎందుకంటే వాడి గురించి మాట్లాడితే అనవసరం మీతో సభాముఖంగా ప్రత్యేకముఖంగా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.